Chapter 1 topic: మరణాన్ని గురించి మరింత లోతుగా అన్వేషిస్తే. నేను ఇంకా స్కూల్లోనే చదువుకుంటున్న రోజుల్లో జరిగిన ఒక సంఘటన నాకు మరణం గురించి ఉన్న కుతూహలాన్ని మరింత పెంచింది. అప్పుడు నాకు 13 ఏళ్ల వయసు. స్కూల్లో నేను పిల్లలందరికంటే కొంచెం భిన్నంగా ఉండేవాడిని. అయినా మామూలుగా నా తోటి పిల్లలెవరూ నా జోలికి వచ్చి నన్ను ఆట పట్టించడం కానీ కవ్వించటం కానీ చేసేవాళ్ళు కాదు. చేస్తే నేను వాళ్ళని చితకొట్టేస్తానని వాళ్ళకు తెలుసు. కానీ సుచరిత అని ఒక అమ్మాయి ఉండేది. ఆ అమ్మాయికి కొంచెం తిక్క. ఏ కారణం చేతో ఆ అమ్మాయి మాత్రం నన్ను ఆట పట్టిస్తూ ఉండేది. Jaggi the great, Jaggi the great అంటూ. నాకు చిరాకుగా ఉండేది. అయినా పట్టించుకోకుండా వదిలేసేవాడిని. ఒక సంవత్సరం స్కూల్ సెలవులు ముగిసిన తర్వాత ఆ అమ్మాయి మళ్ళీ స్కూల్కు రాలేదు. ప్రతిరోజు అటెండెన్స్ వేసేటప్పుడు ఆ అమ్మాయి పేరు పిలిచినప్పుడు మాలో ఎవరో ఒకరు సరదాగా గొంతు మార్చి కీచు గొంతుతో ఆ అమ్మాయి తరఫున హాజరు పలికేవాళ్ళం. అలా కొన్నాళ్ళు జరిగింది. తర్వాత ఆ అమ్మాయి తమ్ముడు మా స్కూల్లోనే మాకంటే 2 సంవత్సరాల జూనియర్ వచ్చి సెలవుల సమయంలో సుచరిత న్యూమోనియా జ్వరం వచ్చి చనిపోయింది అని చెప్పాడు. దాంతో నాకు నిజంగా పిచ్చెక్కినంత పనైంది. చావు గురించి భయం అని కాదు, నిన్నటి వరకు మాతో పాటు సజీవంగా ఉన్న ఒక సాటి ప్రాణం ఉన్నట్టుండి ఒక్కసారిగా అలా గాలిలో లీనమైపోయిందని. ఆ వార్త నాలో ఒక సంచలనం సృష్టించింది. ఆ అమ్మాయి నా వయసు పిల్లే, క్లాసులో ఏవేవో చేస్తూ ఉండేది. అంతలోనే అకస్మాత్తుగా మాయమైపోయింది. ఆ అమ్మాయి చచ్చిపోయింది అని చెప్పారు. మరి చనిపోయిన ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళి ఉంటుందో తెలుసుకోవాలని నా ఆరాటం. అప్పటి వరకు నేను చావు అనేది వృద్ధులకు మాత్రమే కలుగుతుంది అనుకునేవాడిని. కానీ ఇప్పుడు నా అంత వయసే ఉన్న అమ్మాయి చనిపోవటంతో మరణం నా ముంగిటికే వచ్చేసింది. ఇక ఇప్పుడు మరణం అంటే ఏదో కుతూహలం కొద్దీ తెలుసుకునే విషయం కాదు, నా అస్తిత్వానికే సంబంధించిన ప్రశ్నగా మారింది. ఇప్పుడు నాలో ఈ చనిపోయే వాళ్ళందరూ ఎక్కడికి పోతున్నట్టు, మరణానంతరం జరిగే కథ ఏమిటి అన్న ప్రశ్నలు తీవ్రతరమయ్యాయి.
ఈ సంఘటన జరగక ముందు కూడా నేను చాలాసార్లు చాలామందిని ఈ ప్రశ్నలు అడిగేవాడిని. మా ఊళ్ళో ఉన్న శ్మశాన భూముల్లో చాలా సమయం గడిపి కూడా ఉన్నాను. అయినా నాకు మరణానంతరము ఏం జరుగుతుందో ఏమీ తెలియదు. కనుక ఇక నేను స్వయంగా మరణం దిశగా ప్రయాణం చేసి ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకున్నాను. మా నాన్నగారు డాక్టరు. అంచేత మా ఇంట్లో ఆయన మందుల బీరువా ఒకటి ఉండేది. అందులో రకరకాల మందులుంటాయని నాకు తెలుసు. వాటిలో గార్డినల్ సోడియం మాత్రల సీసా ఒకటి నాకు కనిపించింది. అది నిద్ర పట్టని వాళ్లకు నిద్ర పట్టించే బార్బిట్యురేట్ మాత్ర. ఆ సీసాలో మామూలుగా 100 మాత్రలు ఉండాలి. కానీ నేను ఆ సీసాను తీసి అందులో ఉన్న మాత్రలన్నీ లెక్కపెట్టినప్పుడు 98 మాత్రలే ఉన్నాయి. అంతకుముందే ఎవరో ఈ సీసాను తెరిచి అందులో 2 మాత్రలు వాడేశారన్నమాట. 98 మాత్రలు మింగితే మనిషి మరణానికి కారణమయ్యేంత మోతాదు కాకపోదు అని నేను అంచనా కట్టాను. ఆ తర్వాత నేను నా అలమారంతా ఒకసారి సోదా చేసుకున్నాను. అందులో కొంచెం డబ్బు ఉంది. అది కాక నా సొంత ఆస్తులు, గోలీకాయలు, పంగకర్రలు, కొన్ని చిన్న పెంపుడు పెట్టెలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆ వయసు పిల్లలకు అవి చాలా అమూల్యమైన ఆస్తులు కదా. నేను ఎలాగో మరణించబోతున్నాను కదా అని అవన్నీ ఎవరికైనా ఇచ్చేద్దామనుకున్నాను. కొన్ని మా తమ్ముడికి ఇచ్చేశాను, మరికొన్ని స్నేహితులకు పంచిపెట్టాను. వాళ్ళకు చెప్పేశాను, ఇక నేను వెళ్ళొస్తాను సుమా అని. వాళ్ళు ఆ మాటేదో నేను తమాషాకు చెప్తున్నాను అనుకున్నారు. సరే, ఒకరోజు నేను నిర్ణయించేసుకున్నాను, ఈరోజు రాత్రే ప్రయాణం అని. ఆ రోజు రాత్రి నేను భోజనం కూడా చేయలేదు. భోజనం చేస్తే ఆహారం జీర్ణాశయంలో ఉండిపోతే మళ్ళీ అదొక లేనిపోని ఇబ్బంది అని. నాకు ఆకలిగా లేదు అని మా ఇంట్లో వాళ్ళకి చెప్పేశాను. మాత్రల సీసా తీసుకొని డాబా మీదకు వెళ్ళిపోయాను. మొత్తం 98 మాత్రలు మింగేసి నిద్రకు ఉపక్రమించాను. చనిపోయే వాళ్ళందరూ ఎక్కడికి వెళతారు అన్న రహస్యాన్ని ఛేదించడానికి ఇక అట్టే సమయం పట్టదులే అని నా ఆశ. తెల్లారిన తర్వాత ఇంట్లో వాళ్ళు నన్ను లేపేందుకు విశ్వప్రయత్నం చేశారు. కానీ నేను లేవలేదు. అసలు మామూలుగానే పొద్దున్నే నన్ను నిద్ర లేపటం కొంచెం కష్టమైన పనిగా ఉండేది. ఇప్పుడైతే ఇక నేను లేవనే లేవలేకపోయాను. అంతలో మా నాన్నగారు గమనించారు నా శరీరమంతా డీలా అయిపోయిందని. అందరికీ భయమేసిపోయింది. నన్ను హాస్పిటల్కు తీసుకెళ్లారు.
స్టమక్ వాష్ చేయడము, ఆక్సిజన్ ఎక్కించడము ఇవన్నీ జరిగాయి. అయినా నేను స్పృహలోకి రాలేదు. 3 రోజుల పాటు నేనలా దాదాపు నిర్జీవ స్థితిలో నిద్రలో ఉన్నట్టు స్పృహ లేకుండా ఉండిపోయాను. మూడో రోజునకు ఎలాగో మెల్లిగా స్పృహలోకి వచ్చాను. మంచంలో పడుకుని ఉండే నెమ్మదిగా కళ్ళు తెరిచి చూశాను. నాకు మొట్టమొదట కనిపించింది ఆ గది పైకప్పు దూలాలు. దాంతో నాకు నేను ఎక్కడున్నానో వెంటనే తెలిసిపోయింది. ఆ దూలాలు నేను అంత క్రితం చాలాసార్లు చూసినవే. మా నాన్నగారితో కలిసి రైల్వే హాస్పిటల్కు ఎప్పుడు వచ్చినా అవి కనిపించేవి. ఆయన ఆ హాస్పిటల్లోనే పనిచేసేవారు. అలా ఆ హాస్పిటల్ బెడ్ మీద నేను పడుకుని ఉన్నాను. నా శరీరంలో రకరకాల గొట్టాలేవో అమర్చి ఉన్నాయి. నాకు చాలా దిగులు వేసింది. నేను ఇంత కష్టము పడింది చనిపోయిన తర్వాత మనుషులు ఎక్కడికి వెళతారో తెలుసుకోవాలని. చివరికి నాకు కనిపించిందేమిటి? రైల్వే హాస్పిటల్లో పనికిమాలిన దూలాలు. మరణానంతరము ఏం జరుగుతుందో తెలుసుకునేందుకు అంత కఠోరమైన ప్రయత్నం చేసి కూడా నేను తెలుసుకోగలిగింది మాత్రం శూన్యమే అయింది. ఇందులో కొంత ఊరట ఏమన్నా ఉన్నదంటే అది నేను తెలుసుకోగోరింది తెలుసుకోవడానికి ఇది మాత్రం మార్గం కాదు అని తెలుసుకోవటం. తర్వాత ఎలాగో కష్టపడి స్నేహితులను బెదిరించి బ్రతిమాలి వాళ్ళకు నేను పంచి ఇచ్చిన నా ఆస్తులన్నింటినీ రాబట్టుకోగలిగాను. జీవనయాత్ర కొనసాగింది. ఆ తర్వాత చాలా సంవత్సరాలకు పైలాపచ్చీసులో ఉన్న రోజుల్లో నాకు అయాచితంగా ఒక అద్భుతమైన అనుభూతి కలిగింది. ఆ అనుభవం జీవన మరణాల పట్ల నా దృక్పథాన్ని పూర్తిగా మార్చివేసింది. ఒకానొక సెప్టెంబర్ నెలలో ఒకరోజు మధ్యాహ్నం దాటిన తర్వాత నేను చాముండి కొండల్లో ఒకచోట ఒక కొండరాతి మీద కూర్చుని ఉన్నాను. వాతావరణం వేడిగా అనిపిస్తున్నది. నేను కళ్ళు కూడా మూసుకోలేదు. కళ్ళు శుభ్రంగా తెరిచే ఉన్నాయి. అంతలోనే నా లోపల అంతర్గతంగా ఏదో ఒక విచిత్రమైన అనుభూతి మొదలైంది. అప్పటి వరకు నేను ఇది నా జీవితం అనుకున్నదంతా అకస్మాత్తుగా నాకు బయట చుట్టూ పరుచుకుపోయి కనిపించింది. నా అంతఃకరణం బాహ్య ప్రపంచంగా మారిపోయింది. నేను అనేది ఏమిటో, నేను కానిది ఏమిటో నాకు బోధపడలేదు. నేను పీలుస్తున్న గాలి, నేను కూర్చుని ఉన్న కొండరాయి, నా చుట్టూ ఉన్న వాతావరణము ఇవన్నీ నేనుగా మారిపోయాయి. అదొక ఉన్మాదం లాంటి అనుభవం, వర్ణించడానికి శక్యం కాని అసాధారణమైన అనుభూతి.
నేనుగా ఉండి ఉన్నది అపరిమితంగా సర్వత్రా విస్తరించిపోయింది. ఈ అనుభూతి నిలిచి ఉన్నది కొద్ది నిమిషాల పాటే అని నాకు అనిపించింది. కానీ నాకు మళ్ళీ మామూలు బాహ్య స్పృహ కలిగేసరికి సూర్యాస్తమయమైపోయింది. బాగా చీకటి పడిపోయింది. నా కళ్ళు తెరుచుకునే ఉన్నాయి. నా బాహ్య స్పృహ మామూలుగానే ఉంది. కానీ అప్పటి వరకు నేను దేన్నైతే నేను అని భావిస్తూ వచ్చానో అదంతా మాయమైపోయింది. 8 సంవత్సరాల వయసు దాటిన తర్వాత నాకెప్పుడూ కళ్ళ నీళ్లు రావటం అనేది జరగలేదు. కానీ ఇప్పుడు మాత్రము నేను అలా ఆ రాతి మీద ఊరుకునే కూర్చుని ఉండగానే నా కళ్ళ వెంట ధారాపాతంగా కన్నీరు కారసాగింది. నేను వేసుకున్న చొక్కా అంతా పూర్తిగా తడిసిపోయింది. అంతకు ముందు కూడా నేనెప్పుడూ ప్రశాంతంగానే ఆనందంగానే ఉండేవాణ్ణి. అందులో ఏమీ సమస్య లేదు. కానీ ఇప్పుడు మాత్రము నేను ఒక పరమానంద ధారలో తడిసి ముద్దయిపోయి ఉన్నాను. అప్పుడు రాత్రి 7:30 అయి ఉంటుంది. దాదాపు 4.5 గంటలు అలా దొర్లిపోయాయన్నమాట. నేను ఇంటికి తిరిగి వెళ్ళిన తర్వాత ఇలాంటి అనుభూతి నాకు పునరావృతం కావటం మొదలైంది. మళ్ళీ మళ్ళీ తరచుగా అదే అనుభవం కలిగేది. కొన్నాళ్ల పాటు నాలో ఒక అంతర్యుద్ధం కొనసాగింది. ఓ పక్క నాకు కలుగుతున్న ఈ ప్రత్యక్ష అనుభవము, దాంతోపాటు పూర్వస్మృతుల వెల్లువ, మరో పక్క నా అతి చురుకైన తార్కిక బుద్ధి. బుద్ధి నానా తిప్పలు పడేది కానీ ఓ పాలాన ఓటమిని మాత్రం అంగీకరించేది కాదు. నా బుర్ర నాకు చెప్పే విషయం ఒక్కటే ఉండేది. నేను నా సంయమనాన్ని, సమతౌల్యాన్ని కొంతవరకు కోల్పోతున్నాను అని. అయినా నాకు ఆ అనుభూతిని వదలటం మాత్రం ఏమాత్రం ఇష్టం ఉండేది కాదు. అంతటి మహత్తరమైన మనోహరమైన అనుభవం అది. కానీ ఒక్కొక్కప్పుడు నాకే అదేదో ఉన్మాద స్థితి లాంటిది అని అనిపించేది. యథార్థమైతే అంత అద్భుతంగా ఉంటుందా అని. ఈ స్థితిలో ఉన్న నాకు మరణం గురించిన ప్రశ్నలు మనసుకు వచ్చేవి కాదు. జీవనం అంత సవిస్తరంగా అనుభూతి అవుతుంటే ఇక మరణం గురించిన ఆలోచన ఎలా వస్తుంది? అయితే ఈ అనుభవం నాకు ఒక విషయాన్ని నేర్పింది.
మనుషులకు మృత్యువు అనేది లేదు, అలా జీవిస్తూనే ఉంటారు. ప్రత్యక్షంగా మీ కళ్ళ ముందు కనబడకపోవచ్చేమో కానీ మనుషులు చనిపోవటం అంటూ ఉండదు. జీవనం కొనసాగిస్తూనే ఉంటారు. ఎన్నో పూర్వజన్మల అనుభవాల స్మృతులు వరదలాగా నన్ను తాకాయి. ఆ స్మృతుల వల్లే నా ఇటీవలి గత జన్మలో కూడా నేను ఈ జన్మలో చేస్తున్న పనులే చేస్తూ ఉండేవాడినని, సుమారుగా ఇప్పుడు ఉంటున్న ప్రదేశాల్లోనే అప్పుడు కూడా ఉన్నానని, కొంతవరకు ఇప్పుడు పనిచేస్తున్న వ్యక్తులతోనే పనిచేశానని తెలుసుకోగలిగాను. జీవనం గురించి, మరణం గురించి కలిగిన ఈ అవగాహనే అప్పటి నుంచి నన్ను మలుచుకుంటూ వస్తున్నది. ఓ రకంగా చెప్పాలంటే మరణం అనేది అజ్ఞానులు సృష్టించిన ఒకానొక కల్పన. మరణాన్ని సృష్టించింది ఎరుకలేని వారు. మీకు ఎరుక ఉంటే ఉండేది జీవం, జీవం, జీవం మాత్రమే. మన అస్తిత్వంలో ఒక దశ నుండి మరొక దశకు, ఒక పార్శ్వం నుండి మరొక పార్శ్వానికి పయనించడమే. సమాప్తం.